అప్పుడప్పుడు ఆర్పిఎఫ్లు పంపిస్తారు. తను కూడా లేడీనే వస్తుంది. సో ఇక్కడ సఫాయి వాళ్ళ చాలా గట్టిగా నమ్ముతాను నేను. నా తర్వాత స్టేషన్ మాస్టర్ చాలా మంది నాకు సలహా కూడా అడిగారు, మేడం చేయొచ్చా అని.
Current check, current check, one, two, three, four, five, six, seven, eight, nine, ten.
మీకు పంపించింది, కానీ మీ పేరు, మీ అడ్రస్ అన్ని ఇందులో మాకు ఆఫీస్ ఆఫీస్ వాళ్ళు పంపించిన లెటర్ ఇదన్నమాట. మీకు అథెంటికేటెడ్ లెటర్ అది. కొన్ని రోజులు వాళ్ళ కొడుకు వచ్చాడు, వాడైతే ఏదో పోయేస్తా అన్నాడు. ఇప్పుడు వాడు కూడా టీ తాగావా? ఫస్ట్ టీ తాగు. ఎంట్రన్స్ చేస్తుంది. అమ్మా, టీ తాగావా? తాగాను సార్, మీరు తాగారా? ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయిని ఎవరు కాపాడతారు? ఆ అమ్మాయి లేడీనే కదా. రెడీగా ఉంటా, ఎవరో ఒకరు వస్తారు. అది నేను దానికంటే ఇప్పుడు నలుగురు రైల్వే బోర్డు, రైల్వే అధికారులు కానీ మన స్టే అందరూ స్టేషన్ లేడీసే పనిచేస్తున్నారు. ముగ్గురు స్టేషన్ మాస్టర్లు, నలుగురు పాయింట్స్ మెన్లు వర్క్ చేస్తున్నారు. ఈవెన్ మాకు ఎవరైనా ధైర్యం వస్తుంది, నువ్వు ఆడదాన్ని, నువ్వు పోలేవు, నువ్వు ఆడపిల్లవు కదా, అక్కడ వాళ్ళు ఉంటారు, ఇక్కడ అనుకుంటే, అంటే తల్లిదండ్రులు ముందు చెప్పాలండి. అదే నేను చెప్తున్నా కదా, ఇంట్లో ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ అయిందని అంటే అన్నీ బాగానే ఉంటాయి. ఫస్ట్ ఎటువంటి సిచ్యువేషన్ అన్నా మనం ఎదుర్కోవచ్చు, ఎందుకంటే వేరే వాళ్ళకి అయ్యేది మనకు అవుతుంది అని. చూడండి, ఇక్కడ లేడీస్ ఎవరు బయట లేరు అని మేము ఎక్కడ ఆగలేదు. Station masters, I P S officers, collectors, station అది guards, points.
You uh, faced any issues in this station?
In this station I have not faced any.
ఎస్, సమాజ ప్రగతికి మహిళలే మూలాధారం. అలాంటి మహిళలను గుర్తిస్తున్నటువంటి భారతదేశం, పూజించి గౌరవించబడుతున్న మహిళలు భారతదేశం ఖ్యాతి పొందినటువంటి దేశం. అలాంటి భారతదేశంలో మహిళలకు తగిన ప్రాధాన్యత ఇస్తున్నది. ఆటో డ్రైవర్లు మొదలుకొని విమానాల వరకు నేడు పురుషులతో సమానంగా నడుతున్నటువంటి సమాజంలో రైల్వే యంత్రాంగానికి రైల్వే సౌత్ సదరన్ రైల్వే సంస్థ ప్రత్యేక గుర్తింపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే రైల్వే శాఖ ఒక ప్రత్యేకత చాటిచ్చింది చాటింది. ఈ ఇది ఎలా అంటే, ఇప్పుడు మనం చంద్రగిరి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ రైల్వే స్టేషన్లో ప్రధానంగా ఓన్లీ మహిళలకే ప్రాధాన్యత గుర్తించింది. గుంతకల్ డివిజన్లోని చంద్రగిరి రైల్వే స్టేషన్ మహిళలు అంటే అటెండర్లు మొదలుకొని స్టేషన్ మాస్టర్ వరకు మొత్తం మహిళలే పనిచేస్తున్నారు. మహిళా సిబ్బందితోనే ఈ స్టేషన్ మొత్తం రన్ అవుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం ఈ రైల్వే స్టేషన్లో ఉన్నాం. Madam, good morning. ఇవాళ Railway స్టేషన్లో మహిళలకు ప్రాధాన్యత కేటాయించిందని చెప్పి చెప్తున్నారు.
Good morning.
ఎంతవరకు నిజం, ఏంటి ఈ ప్రత్యేకంగా మహిళలకు కేటాయించిన అవసరం ఏమొచ్చింది, మీరు ఎలా భావిస్తున్నారు దీన్ని?
అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ని డెవలప్ చేయడం కోసం రైల్వే బోర్డు ప్లస్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిసైడ్ చేసి ఒక స్టేషన్ని క్రియేట్ చేయాలని చేసి ఇక్కడ టోటల్గా రైల్వేస్ లేడీసే ఉన్నారు. మేము స్టేషన్ మాస్టర్లు కానీ, పాయింట్స్ మెన్లు కానీ, సఫాయి వాళ్ళు కానీ, వచ్చే ఆర్పిఎఫ్లు, జీఆర్పీలు కూడా అందరూ లేడీసే వస్తున్నారు. సో ఒక ఎంపవర్మెంట్ లేడీస్కి వాళ్ళు గౌరవం చేస్తూ ఈ స్టేషన్ని క్రియేట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ స్టేషన్ ఓపెన్ అయిందండి. అప్పటి నుంచి మేము ఓన్లీ లేడీసే వర్క్ చేస్తున్నాం.
ఎంతమంది పనిచేస్తున్నారండి ఇక్కడ?
టోటల్ సెవెన్ మెంబర్స్ అండి, ముగ్గురు మాస్టర్లు, నలుగురు పాయింట్స్ మెన్లు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ స్టేషన్లో మన్ పనిచేస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అట్ the same time ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక్కడ సమస్యల కన్నా ఇప్పుడు ఈ స్టేషన్ని మేము మెయింటైన్ చేస్తున్న ఒక స్టేషన్ని అని అంటే అది గ్రేట్గానే ఫీల్ అవుతున్నాం. ఎందుకనంటే ఇక్కడ మేమే ఇన్ఛార్జీలము, నేను ఇన్ఛార్జి, నేను మొత్తం డీల్ చేయాలి, టోటల్ ఏ టు జెడ్, చిన్న పేపర్ దగ్గర నుంచి పెద్ద ఫెయిల్యూర్ వరకు మొత్తం డీల్ చేయాలంటే ఆబ్వియస్లీ గ్రేట్గానే ఫీల్ అవుతున్నాను. అక్కడ వాళ్ళు చేసి చేసే పనులు అన్ని డిపార్ట్మెంట్ కలిసి చేసే పనులు మేము ఇక్కడ చేస్తున్నామనంటే అది గ్రేట్గానే ఉంటుంది ఇప్పుడు ఆబ్వియస్లీ.
అంటే ఇక్కడ మీ ఇంకోటి ఏంటంటే సెక్యూర్గా మీకు ఎలాంటి ప్రాధాన్యత కల్పిస్తుంది ప్రభుత్వం, దీంట్లో దీన్ని ఎలా భావించాలి?
సెక్యూర్గా అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ రిమోట్ ఏరియా అండి, చుట్టుపక్కల ఎక్కడ ఇండ్లు లేవు, ప్యాసింజర్లు కూడా చాలా తక్కువ దిగుతారు. ఎందుకంటే కొన్ని ప్యాసింజర్లే ఆగుతాయి కాబట్టి కొంతమంది దిగుతారు, చుట్టుపక్కల ఏమీ లేదనమాట. అందుకని మా రైల్వే డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే ఆర్పిఎఫ్ ఒకరిని, జీఆర్పి ఒకరిని అరేంజ్ చేశారు. వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకని అక్కడ వాళ్ళకి బిజీ అయినప్పుడు ఇక్కడికి రారు. ఆ సమయంలో ఇక్కడ ఒక స్టేషన్ మాస్టర్, ఒక పాయింట్స్ మెన్నే ఉంటారు, చుట్టుపక్కల ఎవరు ఉండరు అనమాట. లైటింగ్ అని అంటే మనకి పగుల్లాగా ఉండదు కదా, ఎవరు ఏ పక్క వచ్చి చూస్తారో తెలియదు. మేము ఒకరమే లైటింగ్లో ఉంటాం కాబట్టి ఆబ్వియస్లీ అందరి కళ్ళు మా మీదే ఉంటాయి. అందుకు అది కొంచెం నైట్లో తప్పితే డేలో అంతా మాకు చాలా బాగుంటుంది. ఫెయిల్యూర్స్ ఏమైనా వస్తే కూడా మాకు ఇమీడియట్గా అడ్మినిస్ట్రేటివ్ రెస్పాండ్ అయ్యి మాకు అన్నీ చేస్తారండి.
అంటే గుంతకల్ డివిజన్లోనే ఒక చంద్రగిరి రైల్వే స్టేషన్నే మహిళలు కేటాయించింది. దట్టు ఇది చుట్టూ ఉన్న అంటే ఫారెస్ట్ ఏరియా, ఈ ఏరియాలో పనిచేయడం మీరు ఎలా, మీకు సెక్యూర్ పరంగా ఉందని భావిస్తున్నారా? మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే పక్కనే తిరుపతి స్టేషన్ అండి. మా వాళ్ళు నాకు అనుకుంటా నేను అనుకుంటున్నాను పక్కనే తిరుపతి స్టేషన్ కదా, ఇక్కడైతే లేడీస్కి బాగుంటుంది, ఇది చంద్రగిరి మండలం కాబట్టి పర్వాలేదు, ఇది లేడీస్కి అనేసి అని అనుకొని ఇక్కడ స్టేషన్ పెట్టారు. కానీ ఇది టోటల్గా రిమోట్ ఏరియా కాబట్టి ఆబ్వియస్లీ రిమోట్ ఏరియాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మాట్లాడలేని స్థితి, అంటే గట్టిగా అరిచినా కూడా ఎవరు పలకరనమాట. ఒకవేళ వీళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా ఇంకెవరు లేరనమాట. వాళ్ళిద్దరే లేయ పడాలి, లేదంటే ఎవరైనా లేడీస్ ఆర్పిఎఫ్ ఉంటే వాళ్ళే చూసుకోవాలి తప్పితే, ఇంకేదైనా ఫెయిల్యూర్ ఉంటే ఆటోమేటిక్గా టెక్నికల్ వాళ్ళు వస్తారు తప్పితే ఇంకా వేరే సెక్యూరిటీ అంటూ ఏమీ ఉండదండి. నైట్లో అయితే బాగా ఇబ్బందే.
ఇప్పుడు ఇదే ప్రాంతంలో గత రెండేళ్ల క్రితము సీరియల్ సీరియల్ కిల్లర్ అతన్ని పట్టుకున్నారు, ఒక అతన్ని అతను పట్టుకున్నారు.
అవును, సుబ్రహ్మణ్యం.
రెండోది అంటే చిరుతల సంచారం ఉంది. ఇలాంటి ప్లేసుల్లో మీరు యాజ్ ఏ స్టేషన్ మాస్టర్గా మీరు ఎలా విధులు నిర్వహిస్తున్నారు? ఎలా మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది?
అంటే నేను తిరుపతిలో వర్క్ చేశానండి చాలా సంవత్సరాలు. ఇప్పుడు ఈ స్టేషన్కి ఇన్ఛార్జ్ కావాలని చెప్పేసి అని నన్ను ఇక్కడికి పోస్ట్ చేశారు. ఇంతకు వన్స్ అపాన్ ఏ టైం నేను ఇక్కడ వర్క్ చేశాను మీటర్ గేజ్ టైంలో. అప్పుడు సీరియల్ కిల్లర్ సుబ్రహ్మణ్యం అనేసి అని ఒక అతను డైలీ నైట్లో అతను ఇక్కడే కొటాలలో దొరికాడనమాట. ఇక్కడ మాకు అప్పుడు సెమఫోర్ ఆర్మ్స్ ఉండేవి. అప్పుడు మన అవుటర్కి దగ్గరగానే చిరుతపులి కనపడింది అని చెప్పని చెప్పారు. ఇంక ఇక్కడ ఒక కోళ్ళ ఫామ్ ఉంటే అక్కడ ఒక అతను వచ్చి కిడ్నాప్ చేశారు. ఇంకా పాములు, నిండ్రగబ్బలు అవన్నీ సహజమే జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మాకు బాగానే ఉంది, కానీ వాళ్ళు ఏమనుకున్నారు, ఇది మంచి ప్లేస్ అని అనుకున్నారు. అప్పుడు ఇక్కడ క్వార్టర్స్లో అవన్నీ ఉండేవి కాబట్టి అప్పట్లో పర్వాలేదు. ఇప్పుడు ఏమీ లేదు, అంతా తీసేసి హాస్టళ్ళు, కాలేజీలు చేశారు. అవి కూడా చాలా దూరంగా ఉన్నాయన్నమాట. అందుకని ఏవైనా మంచి స్టేషన్కి వేస్తే ఒకవేళ ఆ స్టేషన్ మేము చేయలేమనుకుంటారేమో, వాటిని మేము చేసి చూపిస్తామని ఒక ఆశ ఉంది. ఇప్పుడు తిరుపతి, తిరుచానూరు, రేణిగుంట స్టేషన్లో కానీ మమ్మల్ని పోస్ట్ చేస్తే డెఫినెట్గా మేమేంటని నిరూపిస్తామని ఒక నమ్మకం ఉంది.
అంటే మీరు ఇవాళ ఈ చంద్రగిరి రై రైల్వే స్టేషన్లో ఓన్లీ మహిళలకు కేటాయించిన రైల్వే స్టేషన్లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఉన్నారు. అంటే యూపీ, మధ్యప్రదేశ్ ఇలాంటి ప్లేసెస్ నుంచి కూడా ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు.
అవునండి.
దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు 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 వాళ్ళని ఎట్లా కోఆర్డినేట్ చేస్తున్నారు, ఎట్లా వర్క్స్ వర్క్ చేయించుకున్నారు యాజ్ ఏ స్టేషన్ మాస్టర్?
అంటే నాకు వాళ్ళతో ఏమీ ప్రాబ్లం లేదండి. ఎందుకనంటే అందరూ ట్రైన్ అప్ అయి వచ్చిన వాళ్ళే. కాకపోతే ఈ స్టేషన్ గురించి ఎలా వర్క్ చేయాలి, ఎవరైనా వస్తే ఎలా ఫేస్ చేయాలని నేను ప్రతిరోజు తొమ్మిది గంటలకు డ్యూటీ దిగేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాను. అమ్మ ధైర్యంగా ఉండండి, ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు అర్ధరాత్రి అయినా ఫోన్ చేయండి, నేను వస్తానని చెప్పి మాత్రం చెప్తానండి. వాళ్ళకి ధైర్యం చెప్పేసి అది ప్రతిరోజు నైట్ చెప్తాను నేను.
ఓకే, ఇది ప్రధానంగా చంద్రగిరి రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఉన్ ఉమెన్ ఎంప్లాయీస్తో ఉన్నటువంటి పరిస్థితి ప్రధానంగా. అలాగే అదే కాకుండా ఇదే రైల్వే స్టేషన్లో గతంలో కూడా పనిచేశారు, దీన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. అంటే తిరుపతి రైల్వే స్టేషన్కి అనుసంధానం చేసే ప్రక్రియ కూడా సౌత్ సెంట్రల్ రైల్వే స్టేషన్ యో సౌత్ సెంట్రల్ రైల్వే సంస్థ యోచిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇది ఈ రైల్వే స్టేషన్ కొద్దిగా అప్గ్రేడ్ అయితే వీళ్ళకి మరింత ప్రాధాన్యత పెరుగుతుందని చెప్పే భావన సర్వత్రా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి రైల్వే స్టేషన్లో పనిచేసే మహిళలకు ప్రభుత్వం తగిన గుర్తింపు ఇవ్వడంతో పాటు సెక్యూర్ పరంగా కూడా కొన్ని వసతులు కల్పిస్తే, కొన్ని భద్రతాపరమైన చర్యలు కల్పిస్తే మరింత ధైర్యంగా తాము విధులు నిర్వహిస్తాము అని చెప్పేసి ఎంప్లాయీస్ అంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచించి మహిళలకు భద్రత కల్పించాల్సిన ప్రాధాన్యత ఈ రైల్వే స్టేషన్లో ఉందని చెప్పేసి పదే పదే ప్రస్తావిస్తున్నారు. అంటే డే అండ్ నైట్ పనిచేసే దానివల్ల, అంటే డే టైం అయితే పర్వాలేదు కానీ నైట్ టైం మహిళలు పనిచేస్తున్నప్పుడు పూర్తి భద్రత కల్పించాల్సిన బాధ్యత రైల్వే యంత్రాంగం మీద ఉంది. మహిళా దినోత్సవం సందర్భంగా ఇప్పుడు వాళ్ళు అదే భావిస్తున్నారు. అంటే మేము విధి విధులు నిర్వహించేందుకు మాకు ఎలాంటి అభ్యంతరాలు అయితే లేవు, కానీ రాత్రిపూట తమకు భయం భయం ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ అడవి జ జంతువులు అలాగే రకరకాల మనుషుల సంచారం ఉంటుంది. వీటి పరంగా తమకు భద్రత కల్పించాల్సిన ప్రాధాన్యత ఉంది. ఆ దిశగా రైల్వే యంత్రాంగం ఆలోచించాలని చెప్పేసి ఎంప్లాయీస్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రగిరి రైల్వే స్టేషన్ నుంచి వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, prime nine Tirupati.